ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫ్రీ ఆర్టీసీ బస్సు మరో గుడ్ న్యూస్ పైన సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా అవసరాలకు అనుగుణంగా నూతన బస్సులను కొనుగోలు ప్రణాళిక సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారనమాట. సో టీజీ ఆర్టీసీ పైన రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం సమీక్ష అయితే నిర్వహించారు. మహాలక్ష్మి పథకానికి సంబంధించి మహిళలకు వినియోగించుకుంటున్నటువంటి తీరుపైన ముఖ్యమంత్రి ఆరా తీశారు. మహాలక్ష్మి స్కీము అద్భుతం, ఇక మహాలక్ష్మి పథకానికి సంబంధించి అద్భుతంగా ఉందని పథకం రాష్ట్ర శాఖ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే కితాబిచ్చారు. సో మొత్తానికి అయితే మహిళలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నట్లు ఆయన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. తెలంగాణ ముఖ్యంగా మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు 83.42 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసినట్లు తెలిపారు. ఇక రవాణా శాఖ మంత్రి మహిళా ప్రయాణికులకు సంబంధించి 2840.71 కోట్ల ఆదా అయినట్లు కూడా తెలిపారనమాట. సో మొత్తానికి ఏదైతే ఇప్పటివరకు బస్సులు ఉన్నాయో ఆ బస్సులతో పాటు మరికొన్ని అదనంగా అయితే ఇవ్వరున్నారనమాట. సో దీనివల్ల అందరూ కూడా మరోసారి అంటే ఆక్యుపెన్సీ రేసే ఇటీవల కాలంలో సీట్లు ఏదైతే టికెట్లు కొన్నా కూడా సీట్లు దొరకకపోవడం ఈ రకంగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు కదా. సో మొత్తానికైతే వారికి సపరేట్గా డిలాక్స్ సంబంధించి ఒక బస్సును ఏర్పాటు చేయడం, ఇంకా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి కొత్త బస్సులు అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఆర్టీసీలో కూడా డిజిటల్ పేమెంట్ చేసే విధంగా అయితే పూర్తి స్థాయిలో కూడా పల్లె వెలుగులో కూడా తీసుకురాబోతున్నారు. సో ఇదండి మనకు.